శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి తెల్లవారిలోపు నీ యొక్క అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. నువ్వు ఊహించినంత డబ్బు నీ సొంతం కాబోతుంది. నాపై నమ్మకం ఉంటే 2 నిమిషాలు వినిబిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా నిత్యం కూడా నిన్నే సేవిస్తూ ఉన్నాను కదా బాబా, అలాగే నిరంతరం కూడా నిన్నే స్మరిస్తూ ఉన్నాను. నా తండ్రివి నీవని భావించాను తండ్రి. ఎంత కష్టం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా, ఎంతటి ఆవేదన నాకు కలిగించినా అన్నిటికీ కూడా నీవే దిక్కని ప్రతిరోజు కూడా నిన్నే స్మరిస్తూ ఉన్నాను బాబా. నాకు వచ్చే సమస్యలన్నీ కూడా నీ వద్ద విన్నవించుకుంటూ ఉన్నాను. ప్రేమకు నువ్వు దాసుడివని అనుకున్నాను. నా మదిలో ప్రేమ స్వరూపుడిగా మిగిలిపోయావు తండ్రి అనుకున్నాను. ఆ ఆర్తితో ఆరాధిస్తున్నవంటి నీ భక్తుల్ని ఎప్పటికీ కూడా నువ్వు కనికరించకపోతే ఇక నాకు దిక్కెవరు తండ్రి అని నువ్వు నన్ను అడిగినటువంటి ప్రశ్నకు మీ సాయి సమాధానం ఆలకించు బిడ్డా. బిడ్డా, నేను నిన్ను నిరాశపరచను. ఎందుకమ్మా అటువంటి ఆలోచనలతో ఆలోచిస్తున్నావు? అనవసరమైనటువంటి ఆలోచనతో నీ మనసులో లేనిపోనటువంటి అపనమ్మకాన్ని చోటిస్తున్నావు తల్లి. నాపై నీకు అంత అపనమ్మకం ఉన్నప్పుడు మరి ఎందుకు ఇలా నన్ను ప్రశ్నిస్తున్నావు? నువ్వు ఎప్పుడైనా సరే నువ్వు ఏదైనా ఒక పనిని ఎంచుకున్నా లేదంటే అది నీకు తప్పకుండా కావాలని నువ్వు మరీ మరీ అడిగినటువంటి నీ కోరికను ఎప్పుడు కూడా నిరాశపరచలేదు కదమ్మా. కావాలంటే ఒక్కసారి నువ్వే బాగా ఆలోచిస్తే ఈ సాయి ఏంటో నీకే అర్థమవుతుంది బిడ్డా.
నీ జీవితంలో కానీ, అంటే నీకు వచ్చిన పరిస్థితులు కానీ, నీకు వచ్చినటువంటి ఫలితాలు కానీ, నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఇవన్నీ కూడా నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి సమయంలో కూడా నీకు తోడుగా నేను నిలబడ్డాను. అది నీకు గుర్తులేదా బిడ్డా? రుణం తీర్చుకోవడానికి బంధువులే, రక్త సంబంధమే అవసరం లేదు తల్లి. ఎవరితో మనకు రుణం తీర్చుకోవాలని రాసిపెట్టి ఉంటుందో వారి వరకు మన సహాయం వెళ్తుంది బిడ్డా. అలాగే మీ వరకు కూడా ఆ సహాయం వస్తుంది. కాబట్టి నేను కూడా నీతో పాటు ప్రయాణించడానికి నాకు నీకు మధ్య రక్త సంబంధం ఉండనవసరం లేదు బిడ్డా. నీకు తోడుగా నువ్వు నన్ను ఎప్పుడైతే sai అని పిలిచావో అప్పుడే నీ వద్దకు వచ్చాను. నీ చుట్టూ నిన్ను నిత్యం కూడా నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నీతోనే కాదు, నా ప్రతి భక్తులను కూడా చుట్టూ నేనెప్పుడు కూడా ఉంటాను బిడ్డా. వారు చేసే ప్రతి మంచి చెడు అన్నీ కూడా గమనిస్తూనే ఉంటాను. నువ్వు ముందుగా జీవితాన్ని ఎలా ఉండాలని ప్రణాళికలు వేసుకున్నా కూడా అది వ్యర్థమే. ఎందుకంటే ఎప్పుడు ఏమి జరగాలో అప్పుడు అది జరిగేలా ఆ భగవంతుడు మంచి ప్రణాళిక ముందే నిర్ణయించి ఉంటాడు. జరుగుతున్నటువంటి సంఘటనలో ఎప్పుడైతే నువ్వు ఎక్కువగా ప్రయాసపడి ఆలోచిస్తూ ఉన్నావో అవన్నీ కూడా వ్యర్థమైనటువంటి పనులు బిడ్డ. నిన్నటి గురించి చింతించకుండా, రేపటి గురించి బెంగపడకుండా చక్కగా ఈరోజు ఉన్నటువంటి జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తావు. నిజంగా అదృష్టవంతులకి కాలం అనేది అన్నిటికీ కూడా సమాధానం చెప్తుంది బిడ్డ. ఎవరికి ఏది దక్కాలో అది వారికి దక్కేలా చేస్తుంది. ఇన్ని రోజులు నువ్వు కూడా కళ్ళు మూసుకుని ఎవరినైతే గుడ్డిగా నమ్మావో వారి కళ్ళు తెరిపించి నీకొక మంచి గుణపాఠమని నేర్పించారని నేను అనుకుంటున్నాను. ఇప్పటికైనా సరే జీవితంలో ఎలా బ్రతకాలో, ఎవరిని నమ్మాలో, ఎవరిని ఎంతవరకు ఉంచాలో బాగా తెలుసుకో బిడ్డా. నిన్ను ఎగతాళి చేసిన వారందరూ కూడా నీకంటే వేగంగా ముందుకు వెళ్ళిపోయారని అనుకుంటున్నారు. కానీ వారి వెనక్కి తిరిగి చూస్తే పాపం వారు ఉన్న చోటే ఉండిపోయారు బిడ్డా. మరొకరిని ఎగతాళి చేస్తూనే అక్కడనే ఉండిపోయారు. కాబట్టి ఇకపై వారి గురించి ఎక్కువగా నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. కాలం వారికి మంచి సమాధానం చెప్పబోతుంది బిడ్డా. నాకు ఏదీ కలిసి రావడం లేదు, అసలు అదృష్టం అనేది నన్ను ఎప్పుడు చేరుకుంటుంది, ఎంత శ్రమించినా ఎంత బాధపడినటువంటి రోజులు ఉన్నాయి, ఇవన్నీ నీకు తెలియదా baba అని నన్ను నిలదీయడం కాదు బిడ్డా. అదృష్టం ఎప్పుడు కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. అలాగే కేవలం నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయాలు మాత్రం ఆ అదృష్టం నీ చెంతకు రావడానికి ఆధారపడి ఉంటుంది బిడ్డా. నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాలు మీ అదృష్టాన్ని కూడా నిర్ణయిస్తాయని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అందుకు నీకు ఉదాహరణ చెప్తాను విను. ఒకరు నిరుపేద అయి ఉండి కూడా అతడి చేతిలో చిల్లిగవ్వ లేకుండా అతడు శ్రద్ధ, సబూరి, నమ్మకం అనేటటువంటి లక్షణాలను పుణికి పుచ్చుకోగలిగితే అతను జీవితంలో ఎప్పుడో ఒకసారి తప్పకుండా ఐశ్వర్యంతో, ఆనందంతో జీవితాన్ని గడపగలుగుతాడు బిడ్డా.
నమ్మకం, శ్రద్ధ, సబూరి అనేటటువంటి లక్షణాలు లేకుంటే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని అసలు ఎప్పటికీ కూడా పొందలేరు. నీకు కూడా ఎన్నో తెలుసు, అయినప్పటికీ నన్నే ప్రశ్నిస్తావు బిడ్డా. నీకు ఏదైనా సమస్య కానీ ఆపద కానీ ఎదురైతే నన్నే నిలదీస్తావు. ఏమిటి baba ఇలా చేస్తావని అడుగుతావు తల్లి. అంతే తప్ప ఒక సమస్య నా చెంతకు వచ్చింది, ఇది నన్నేం చేయగలదు, దానికి అడ్డుగా నా sai రెండు చేతులు వేసి ఉన్నాడు. ఆ సమస్య గాని లేదా ఏదైనా పెను ప్రమాదమైతే ముందు నా సాయిని దాటుకుని నా చెంతకు రావాలని మాత్రం ఈ నమ్మకాన్నైతే నా మీద కనిపించలేకపోతున్నావు బిడ్డా. అన్నిటికీ కూడా baba అవసరం ఉంటుంది. కానీ నీకు ఏదైనా ఒక చిన్న బాధ కలిగినప్పుడు మాత్రం ఈ sai వెంటనే పరాయివాడిలా మారిపోతాడు. అవునా బిడ్డా? వెంటనే దూషించడం ప్రారంభిస్తారు. ఎన్నోసార్లు నీకు సకల ఆపదల నుంచి కాపాడాను, ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డా. మనిషికి ముఖ్యంగా ఉండవలసినవి నమ్మకం, సహనమే కాబట్టి ఇదంతా కూడా నీకు చెప్పవలసిన అవసరం వచ్చింది. ఇక నువ్వు నన్ను అడిగినది, నీకు నాపై కోపం వచ్చినది దేని గురించో తెలుసా బిడ్డా? నీకు సరైనటువంటి గుర్తింపు లేదు, కష్టానికి తగిన ఆదాయం లేదు. ఇలా ఎన్ని రోజులని ఈ విధంగా బ్రతకాలి baba? ఏ పాప ఫలమో శాప ఫలితమో నా జీవితాన్ని ఎందుకిలా అంధకారంగా మార్చబోతున్నావు తండ్రి? నేను సంతోషంగా ఉంటే నీకు చూడాలని లేదా baba అని నువ్వు నన్ను నిలదీస్తూ ఉన్నావమ్మా. నీ శ్రమకు తగినటువంటి గుర్తింపు తప్పకుండా వస్తుంది. ఎన్నో సంవత్సరాల నిరీక్షణ తప్పకుండా ఫలిస్తుంది బిడ్డా. అలాగే నీకు అడుగడుగునా అడ్డు తగులుతున్న వారిని అస్సలు పట్టించుకోవద్దు. అలాగే నీ కష్టాన్ని దోచుకుంటున్న వారు కూడా నువ్వు మౌనంగానే ఉండు బిడ్డా. ఎందుకంటే వారికి అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు. అసలు అలాంటి వారిని పట్టించుకోవద్దు. తప్పకుండా నీ ఆదాయం మెరుగుపడుతుంది. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కేలా చేస్తాను. ఈ పరిస్థితులను అసహనానికి గురై ఆవేదనగా నీకు నువ్వే అపనమ్మకాన్ని చోటిచ్చేలా చేసుకోవద్దు. నాపై నిండు నమ్మకాన్ని ఏర్పరచుకో బిడ్డా. నాపైనే కాదు, నీకు ఇష్టమైనటువంటి ఏ దైవం పట్లైనా సరే అపనమ్మకాన్ని ఎప్పుడు కూడా ఏర్పరచుకోవద్దు. ఏ భగవంతుడు కూడా మీరు కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోడు. మీ శ్రమ ఏది కూడా వృధా పోదు. ఇక నీ జీవితం పట్ల మంచి భావన ఏర్పడేలా గొప్ప సహాయాన్ని అందివ్వబోతున్నాను. మీ బిడ్డలకు నువ్వు ఏదైతే ఇవ్వాలో అవన్నీ కూడా తప్పకుండా ఇస్తావు. వారి ఆనందాన్ని చూసి మురిసిపోయే రోజులు కూడా రాబోతున్నాయి బిడ్డా. నేనే స్వయంగా మీ వద్దకు వస్తున్నాను. తప్పకుండా నా ఉనికిని తెలుసుకుంటావు. ధైర్యంగా ఉంటావు కదూ. అలాగే నీ మనసును ప్రశాంతంగా కూడా ఉంచుకో బిడ్డా. గడిచిపోయినటువంటి గతం అనేది మరలా మరలా ఎప్పుడు కూడా తలుచుకోవద్దు. అలాగే నీకు నువ్వుగా ఎక్కువగా బాధ పెట్టుకోవద్దమ్మా. దాని వలన నీ ఆరోగ్యం కూడా దెబ్బతినే ప్రమాదం ఉంది. నేను ఇంతగా చెప్తున్నాను కదా, నీ జీవితం సంతోషమయంగా కోల్పోయిన వారిని నీకు అంత ఇవ్వలేకపోయినా నువ్వు కోల్పోయినటువంటి పని, సంతోషాలను నీకు తప్పకుండా దక్కేలా చేస్తాను. మీ baba ఎప్పుడు కూడా వెనకడుగైతే వెయ్యడమ్మా. మీకు దక్కవలసినటువంటి జీవితాన్ని మీకు ఇచ్చినప్పుడు మీరు పొందేటటువంటి ఆనందాన్ని మీరు ఎంతగా ఆస్వాదిస్తారో మిమ్మల్ని చూస్తూ కూడా అంతే మర్చిపోతూ ఉంటాను. మీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటూ సంతోషంగా ఉంటారని నీ నుంచి కోరుకుంటున్నాను బిడ్డ. నా ఆశీస్సులు ఎల్లవేళ కూడా నీపైన ఉంటాయి. నేను ఉండగా నీకు భయమెందుకమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.